आज टीवी न्यूज़ की स्वागत కోల్కతాలోని మెడికల్ కాలేజీలో ట్రైనీ డాక్టర్ అత్యాచారం ఆపై హత్యకు గురైన సంఘటనపై డాక్టర్లు ఆందోళన వ్యక్తం చేశారు రాయదుర్గం సూపర్ మాధవి నిరసన ర్యాలీ చేపట్టారు ఆసుపత్రి నుండి వినాయక సర్కిల్ కోడేల వరకు హంతుకులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ నిరసనలు వ్యక్తం చేశారు ఇక వివరాల్లోకి వెళ్తే కోల్కతాలో ముప్పై ఒకేళ్ల జూనియర్ డాక్టర్ ను కిరాతకంగా రేప్ చేసి హత్య చేయడం దుర్మార్గం అన్నారు ప్రాణాలు పోసే వైద్యులకే రక్షణ లేకుండా పోతే ఏంటంటూ వారు ఆందోళన వ్యక్తం కఠినంగా శిక్షించి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని మెడికల్ సూపరింటెండెంట్ మాధవి సివిల్ సర్జన్ డాక్టర్లు ఉమామహేశ్వర్ మెర్సీ జ్ఞాన సుధా డిమాండ్ చేశారు అత్యవసర సేవలు మినహా అన్ని సేవలను ఇరవై నాలుగు గంటల పాటు నిలిపివేస్తున్నట్లు డాక్టర్లు మాధవి డాక్టర్ మాధవిష్ మీడియాతో పేర్కొన్నారు ప్రొటెస్టేషన్ తెలియజేస్తున్నాము ఎందుకంటే మీకు అందరికీ తెలిసిన విషయమే కలకత్తాలో జరిగినటువంటి మహిళా డాక్టర్స్ ఎంత ఘోరాతి ఘోరంగా కృరాతకంగా అబ్బాయిని ఆటలు చేసి రేపు చేసి ఇలాంటి సగా జరిగింది కాబట్టి మా డాక్టర్స్ ఫెడరిటీ అంతా కూడా ఈ సంఘటనను ఖండిస్తూ ఈ రోజు మేము ప్రొడ్యూస్ చేస్తూ ఆ పాలిత మహిళకి ఆ కుటుంబానికి న్యాయం జరగాలని మేము సంఘీభావం తెలియజేస్తున్నామండి మేడం అత్యవసర సేవలు కూడా పనిచేసినారా ట్వంటీ ఫోర్ అవర్స్ ఎమర్జెన్సీ సర్వీస్ ఉంటుంది ఎలక్ట్రిక్ సర్వీస్ పనిచేస్తాం జిల్లా డాక్టర్ కి జరిగిన దారుణాన్ని నిరసిస్తూ జిల్లా అంతా వైద్య సంఘాలు మా హాస్పిటల్ మొత్తం కూడా స్టాఫ్ అంతా కూడా సంఘీభావం దానికి వ్యతిరేకంగా తెలియజేస్తున్నాం ఇందుకు డాక్టర్కి ఆ డాక్టర్ కుటుంబానికి న్యాయం జరగాలని కోరుకుంటూ కల్కత్తాలో జరిగినటువంటి ఒక వైద్య విద్యార్థి హత్య రేపు దానికి ఖండిస్తూ భారతదేశం మొత్తంలో డాక్టర్లు అందరూ ఈరోజు విధులను బహిష్కరిస్తున్నాము ఎమర్జెన్సీస్ ఒకటే చూస్తాము మిగతా బహిష్కరిస్తున్నాము ఆ అమ్మాయికి జరిగినటువంటి అన్యాయాన్ని ఖండిస్తూ ఆ అమ్మాయికి న్యాయం జరగాలని కోరుకుంటున్నాను అసలు అయితే వైద్యుల రక్షణ సిబ్బందికి మిగతా స్టాఫ్ అందరికీ ప్రొటెక్షన్ కావాలని మేము డిమాండ్ చేస్తున్నాం గవర్నమెంట్ని ఎందుకంటే మేము చేసే సర్వీసు ప్రాణాలు నిలబెట్టడానికి ట్రై చేస్తున్నాము కొంతమంది ఇట్లాంటి కీచకులు వచ్చి వైద్యుని వైద్య సిబ్బందిని టార్చర్ పెట్టడమే కాకుండా చంపడం అనేది ఏ నియమ చర్యగా అభివర్ణిస్తుంది వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వాలని మా తరఫున గవర్నమెంట్ని విజ్ఞప్తి చేస్తున్నాం